నమస్తే, welcome to BEL T V, voice of voiceless. ఇక nalgonda ఎడారిగా మారినటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఇక జీవం పోసుకోనుందా? nalgonda BRS ఇంకా ఎప్పుడు కూడా ఉండదేమో అనే భావనతో ఉన్నటువంటి నేపథ్యంలో బలమైనటువంటి నాయకుణ్ణి బరిలోకి దింపి పార్టీ పునర్వైభవానికి పునాదులు వేసేందుకు వ్యూహాత్మకంగా కదులుతున్నట్టు కనిపిస్తా ఉంది. అందుకు ధీటుగా ఇప్పటికే రానున్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో బలమైనటువంటి jana reddy కుటుంబాన్ని ఎదుర్కోగల సత్తా ఉన్నటువంటి నాయకుణ్ణి బరిలోకి దింపాలని యోచిస్తున్నట్లు తెలుస్తా ఉంది. అందుకు నిన్న జరిగినటువంటి కేసీఆర్ సమావేశంలో ఈ కీలకమైన నిర్ణయాన్ని తీసుకున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. nalgonda పార్లమెంటులో ఇప్పటికే ఈ ఆరు నియోజకవర్గాల్లో, ఏడు నియోజకవర్గాల్లో ఉండగా ఆరు నియోజకవర్గాల్లో భారీ ఓటమిని చవిచూసి తీవ్ర నిరాశ నిస్పృహలకు గురైనటువంటి బీఆర్ఎస్ శ్రేణులు ఇక జీవకళ వచ్చే అవకాశం ఉందనే భావన వ్యక్తమవుతుంది. ఇప్పటికే పలు దఫాలుగా అనేక చర్చలు జరిగినటువంటి నేపథ్యంలో ఇక బలమైనటువంటి అభ్యర్థి ఇప్పటికే కాంగ్రెస్ jana reddy jana reddy తనయుడైనటువంటి రఘువీరారెడ్డిని ప్రకటించడం జరిగింది. ఆయన అందుకు ధీటైనటువంటి అభ్యర్థి లేక ఇబ్బంది పడుతున్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు వ్యూహాత్మకంగా పదును పెట్టి జిల్లా నాయకులు ఇటు సీఎం మాజీ సీఎం కేసీఆర్ సైతం వ్యూహాత్మకంగా tera chinnapa reddyని రంగంలోకి దింపడానికి వ్యూహాత్మకంగా పదును పెడుతున్నట్టు తెలుస్తా ఉంది. అందుకు సంబంధించింది వాస్తవానికి నాగార్జున సాగర్, ఇటు మిర్యాలగూడ, దేవరకొండ మూడు నియోజకవర్గాల్లో బలమైనటువంటి బలం బలగం ఉన్నటువంటి jana reddyని ఓడించాలంటే సర్వశక్తులు ఉన్నటువంటి వ్యక్తి ఎంతో అవసరం. ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులో నిరాశ నిస్పృహలు కొట్టొచ్చినట్టు కనిపిస్తా ఉన్నాయి. అన్ని నియోజకవర్గాలకు భారీ ఓటమిని చవిచూసినటువంటి బీఆర్ఎస్ శ్రేణుల్లో అధికారాన్ని పది సంవత్సరాలు అనుభవించినటువంటి నాయకులు ఒకేసారి అధికారం చేజారిపోవడంతో తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహల్లో ఉండి అనేక మంది పార్టీలు కూడా మారుతున్నటువంటి పరిస్థితులు, క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి చర్చ. ఇక jana reddy వ్యూహాత్మకంగా పాములు కదుపుతా ఉన్నారు. తమ యొక్క పాత శ్రేణులను కలిపి తమ కుమారుడిని ఆశీర్వదించాలంటూ ఆయన వ్యూహాత్మకంగా చక్రం తిప్పే ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఎప్పటి నుండో కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నటువంటి nalgonda పార్లమెంటు మళ్ళీ తమ చేతిలోకి తీసుకోవాలని వ్యూహాత్మకంగా కదులుతున్నటువంటి నేపథ్యం, నిరాశ నిస్పృహలతో తీవ్రమైనటువంటి కనీసం పోటీ అయినా ఇవ్వగలమా అనే ఉన్నటువంటి పరిస్థితులలో బీఆర్ఎస్ జిల్లాకు చెందినటువంటి కీలకమైనటువంటి నాయకులు వేసినటువంటి ఎత్తుగడలు, వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నటువంటి అందరికీ సుపరిచితుడైనటువంటి తేరా చిన్నపరెడ్డిని బరిలోకి దింపుతుండడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో పోటీ అనేది లేకుంటే దాదాపు జానారెడ్డికి వన్ సైడ్ ఉండే అవకాశం ఉన్నది. గత అసెంబ్లీ ఎన్నికల్లో చిన్న కుమారుడు అదేవిధంగా గెలుపొందినటువంటి నేపథ్యం ఉండటం, ఈ పరిస్థితిలో అదే నియోజకవర్గానికి చెంది గతంలో జానారెడ్డిపై తీవ్రమైనటువంటి పోటీని ఇచ్చినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త, శాస్త్రవేత్త డాక్టర్ తేరా చిన్నపరెడ్డిని బరిలోకి దింపాలనే యోచన చేస్తా ఉంది. భారీ ఆ పారిశ్రామికవేత్త అయినటువంటి చిన్నపరెడ్డి అయితే ఆర్థిక పరంగా అయినా అదేవిధంగా గతంలో పోటీ చేసి ఓడిపోయినటువంటి సందర్భాలు ఉండడం, ఆయనపై సానుభూతి, సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఆ పరిస్థితులు ఉన్నటువంటి ఆయనపై సానుభూతి ఇవన్నీ కూడా బీఆర్ఎస్ కు కలిసి వస్తాయనే అంశంగా బీఆర్ఎస్ భావించినట్లు తెలుస్తా ఉంది. ఇక జానారెడ్డి కుటుంబాన్ని ఇక్కడ జానారెడ్డినే ప్రధాన శత్రువుగా ప్రధాన అభ్యర్థిగా పేర్కొనాల్సినటువంటి అవసరం ఉంది. సుదీర్ఘ రాజకీయాల్లో నేర్పినటువంటి జానారెడ్డి తన కుమారునికి రాజకీయ భవిష్యత్తు కోసం ఆ బరిలోకి దింపినటువంటి నేపథ్యంలో ఆయనే వ్యూహాత్మకంగా వ్యూహకర్తగా ముందుకు వెళ్లే అవకాశం ఉండడంతో అందుకు ధీటైనటువంటి అభ్యర్థిని దింపి జానారెడ్డి తనయుడు యొక్క స్పీడును కళ్ళెం వేయాలని చూస్తా ఉంది బీఆర్ఎస్ పార్టీ. అందుకు అందులో సన్నద్ధంలో భాగంగానే బీఆర్ఎస్ జిల్లా నాయకులు వ్యూహాత్మకంగా చేర తేరా చిన్నపరెడ్డిని ఒప్పించినట్లు తెలుస్తా ఉంది. ఆయన వ్యూహాత్మకంగా ఇప్పటికే గతంలో పార్లమెంటులో పోటీ చేసినటువంటి వ్యక్తి కావడం, రెండుసార్లు ఉమ్మడి nalgonda జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా పోటీ చేసి గుర్తింపును పొందినటువంటి వ్యక్తి కావడంతో ఆయన అందరికీ కూడా సుపరిచితుడై ఉండడం, బీఆర్ఎస్ లో దాదాపు జిల్లాలో ఎవరు కూడా ఆ ఆ పరిస్థితి ఉన్నటువంటి నాయకుడు లేకపోవడం, ఇక తేరా చిన్నపరెడ్డి కూడా సుముఖంగా ఇక్కడ పోటీ చేయడానికి గత కొంతకాలం నుంచి వేచి చూస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన బరిలోకి దింపితే జానారెడ్డి యొక్క స్పీడ్కు, కాంగ్రెస్ పార్టీ స్పీడ్కు కళ్ళెం వేయొచ్చనే భావనతో బీఆర్ఎస్ పార్టీ ఉన్నట్లు తెలుస్తా ఉంది. నిన్న కేసీఆర్ అధ్యక్షతన జరిగినటువంటి నియోజకవర్గాల పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జీల సమీక్ష సమావేశంలో కూడా ఈ విషయాన్ని వెల్లడించినట్టు తెలుస్తా ఉంది. అందుకు సంబంధించినటువంటి చర్చ కూడా జరిగినటువంటి నేపథ్యం, ఇక ఒకరిద్దరు ఓటమి చెందినటువంటి ప్రజలకు ముఖాలు చూయించలేని దాదాపు యాభై వేల పైగా ఓటమి చెందినటువంటి ఆ ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు మాత్రం మరొకరికి ఊరు పేరు లేని వ్యక్తికి సపోర్ట్ చేసినట్టు తెలుస్తున్నటువంటి నేపథ్యంలో నిన్న nalgonda జిల్లాలో మొత్తం కూడా చర్చ కూడా జరిగినటువంటి సోషల్ మీడియాలో జరిగినటువంటి చర్చల ఆధారంగా ఇక శ్రేణులంతా కూడా నిరాశ నిస్పృహలకు గురవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంతో తేరా చిన్నపరెడ్డిని అయితేనే బరిలో నింపితేనే జానారెడ్డికి కాంగ్రెస్ స్పీడ్కు కళ్ళెం వేయొచ్చు అంటూ భావిస్తున్నటువంటి ఆ పరిస్థితి బీఆర్ఎస్ నాయకత్వం ఆలోచిస్తున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. అందుకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, ఇటు నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందినటువంటి కీలకమైనటువంటి నాయకులు కూడా tera chinnapa reddy అభ్యర్థిత్వానికి సపోర్ట్ చేస్తూ కరీంనగర్ బహిరంగ సభ తర్వాత కేసీఆర్ ప్రకటించే అవకాశం ఉంటుండడంతో ఇక్కడ జీవోత్సవాలుగా మారినటువంటి బీఆర్ఎస్ శ్రేణుల్లో ఒక జీవకళ వచ్చే అవకాశం ఉందనే అభిప్రాయం అయితే బలంగా వినిపిస్తా ఉంది. ఎందుకంటే tera chinnapa reddy నేపథ్యము సేవా దృక్పథంతో మొట్టమొదటిసారిగా ఆ జిల్లాలోనే సేవ అనే రాజకీయ నాయకులు సేవ అనే పదాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి tera chinnapa reddy అయి ఉండడం, ఆయనకు ఇక్కడ సానుకూలమైనటువంటి వాతావరణం, సానుభూతి కూడా బలంగా ఉన్నటువంటి నేపథ్యం కలిగి ఉండడంతో ఆయన అభ్యర్థిత్వం అయితే ఆ రఘువీరారెడ్డిపై గట్టి పోటీనిచ్చే అవకాశం ఉందనే భావన కూడా వ్యక్తమవుతుంది. ఇక ఈ ప్రధానంగా ప్రధానమైనటువంటి అంశాలను కూడా ప్రస్తావిస్తుంది బీఆర్ఎస్. ఆ ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తా ఉంది, రైతుల్లోనూ తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. రైతులు పంట ఎండిపోయినటువంటి నేపథ్యం, దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వము ఏర్పడి దాదాపు రెండు దశాబ్దాల కాలంలో కూడా ఎప్పుడు కూడా ఒక్క గజం స్థలం కూడా ఎండిన ఎండిపోయినటువంటి పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు రెండో పంటగా వేసినటువంటి ఈ నాగార్జున సాగర్ ఆయకట్టు ఎడమకాలువ కింద అనేకమైనటువంటి భూములు ఎండిపోయినటువంటి నేపథ్యం, వందలాది ఎకరాల్లో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం పంట నిట్ట నిలువున ఎండిపోయినటువంటి నేపథ్యం. ఇక అనేక హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ నెరవేర్చకపోవడం, రైతులకు ఇవ్వాల్సినటువంటి రై రైతు బంధు కూడా ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా ప్రధాన అంశంగా బీఆర్ఎస్ ముందుకు తీసుకెళ్లడానికి ఒక బలమైనటువంటి నాయకుడు లేడని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు tera chinnapa reddy ఇక ముందుకు వస్తుండడం, ఆయన పేరునే అందరూ కూడా సపోర్ట్ చేసినటువంటి పరిస్థితులు ఉండడంతో ఇక బీఆర్ఎస్ శ్రేణులో ఒకంత ఆ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. బలమైనటువంటి వ్యక్తి, ఆర్థిక స్తోమత కలిగినటువంటి వ్యక్తి, ఆ ఏడు నియోజకవర్గాల్లో కూడా సుపరిచితుడైనటువంటి వ్యక్తి, గతంలో పార్లమెంట్లో కూడా పోటీ చేసినటువంటి వ్యక్తి ఉండడం, కాంగ్రెస్ శ్రేణులో కూడా కాంగ్రెస్ శ్రేణులు తటస్థులు కూడా ఆయన వైపు చూసే అవకాశాలు ఉండడం, ఇక ప్రత్యర్థి పార్టీల నుండి కూడా ఆ రఘువీరారెడ్డి పెద్దగా ఎవరితో పరిచయాలు లేకపోవడం, నాయకులతో గాను ఇటు ప్రజలతో గాను ఎక్కడ కూడా ఆయన కలిసిపోయినటువంటి సందర్భము ఎక్కడ కూడా లేదు. jana reddy తనయుడుగా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఆ కొంత ఆ పరిధిలో మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలో ఇక రాజకీయాల్లో సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తగా, అదేవిధంగా ఎంతో డబ్బును ఖర్చు పెట్టి రాజకీయాల్లోకి తన సొంతంగా ఖర్చు పెట్టినటువంటి డబ్బును రాజకీయాల్లో పెట్టాడు tera chinnapa reddy అనే సానుభూతి కూడా ఉన్నటువంటి నేపథ్యం, ఇవన్నీ కూడా కీలకాంశంగా మారి ఆ అభ్యర్థి కూడా బలమైనటువంటి అభ్యర్థిగా ఉండు ఉన్నటువంటి పరిస్థితి, ఎటువంటి మచ్చలేని నాయకుడిగా తేర చిన్నపరెడ్డికి క్లీన్ చీటు ఉండడంతో సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఎటువంటి ఆరోపణ లేని వ్యక్తిగా tera chinnapa reddy ఉండడంతో ఇప్పుడు ప్లస్ పాయింట్ గా మారే అవకాశం ఉందనేది బీఆర్ఎస్ భావిస్తా ఉంది. శ్రేణుల్లో కూడా ఒకంత ఆనందం అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అంటేనే కల్లోల పార్టీ, అనేక గ్రూపులు వర్గాలు ఉన్నటువంటి నేపథ్యంలో మరి jana reddy తనయుడు అయినటువంటి రఘువీరారెడ్డికి కాంగ్రెస్లో ఉన్నటువంటి గ్రూపులు సహకరిస్తాయా లేదా అనే కూడా అంశం ఒక పక్క ఉన్నటువంటి నేపథ్యంలో క్లీన్ చీట్ గా ఉన్నటువంటి తేరా చిన్నపరెడ్డిని తెర మీదకి తీసుకురావడం రాజకీయంగా ఒక వ్యూహాత్మకంగానే ఉన్నట్టు కనిపిస్తా ఉంది. మంత్రి మాజీ మంత్రి అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి వ్యూహాత్మకంగా పావులు కదుపుతూ అందుకు సంబంధించినటువంటి పూర్తి వ్యూహరచన కూడా చేస్తా ఉన్నట్టు తెలుస్తా ఉంది. దీంతో tera chinnapa reddy అభ్యర్థిత్వం అయితే బీఆర్ఎస్ గట్టి పోటీని ఇచ్చి ముందుకు కదలాలని యోచిస్తున్నట్టు తెలుస్తా ఉంది. నా నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందినటువంటి jana reddy తనయుడు రఘువీరారెడ్డి అయి ఉండడం, అక్కడి నుండే అభ్యర్థిని బలమైనటువంటి అభ్యర్థిని ఆ నిలబెట్టినట్టయితే అక్కడ భారీ మెజార్టీ పోకుండా ఉండే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆ తీవ్రమైనటువంటి అక్కడ ఉన్నటువంటి నాయకుడు చిత్ర విచిత్రాలకు ఆ క్యాడర్ బీఆర్ఎస్ క్యాడర్ చిద్ర విద్రంగా మారిపోయినటువంటి నేపథ్యంలో దానిని మళ్ళీ చక్కబెట్టాలంటే ఒక బలమైనటువంటి నేత అక్కడ ఉన్నటువంటి నాయకుడైతేనే పార్టీ క్యాడర్ నిలబడే అవకాశం ఉందనే భావన కూడా బీఆర్ఎస్ యోచిస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఆ దాదాపుగా tera chinnapa reddy అభ్యర్థిత్వం దాదాపుగా ఖరారైనట్లు తెలుస్తా ఉంది. జిల్లాకు చెందినటువంటి నేతలంతా కూడా ఆయన పేరునే సూచించినట్టు, మెజార్టీగా సూచించినట్టు తెలియడంతో ఇప్పుడు బీఆర్ఎస్ శ్రేణులో ఒకంత నమ్మకం అయితే కలిగిందని చెప్పొచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులు పార్టీ గతంలో ఎమ్మెల్యేలను తీవ్రంగా వ్యతిరేకించినటువంటి నేపథ్యము, అన్ని ఎమ్మెల్యేలపై ఉన్నటువంటి ఆరోపణలు, ఎమ్మెల్యేలపై ఉన్నటువంటి వ్యతిరేకత వల్ల వారిని మార్చాలంటూ ఎంత గగ్గోలు పెట్టినా ఆ గతంలో కేసీఆర్ వినకపోవడం, వారినే మళ్ళీ బరిలోకి ఉంచి ప్రజలపై భారాన్ని మోపడంతో అందరు కూడా తిరస్కరించి భారీ మెజార్టీతో ఓటమి చెందే ఓటమి చవి చూసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ ప్రజల ఆమోదం పొందినటువంటి tera chinnapa reddy అందరు కూడా సపోర్టుగా ఆయన అయితేనే బరిలో ఉంటేనే పార్టీకి జీవం పడుతుంది అనే అభిప్రాయం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయన పేరునే ఖరారు చేయడానికి వ్యూహాత్మకంగా ఆ పార్టీ తీసుకుంటున్నటువంటి నిర్ణయానికి హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి nalgonda పార్లమెంట్లో అయితే చోటు చేసుకుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV. Voice.